కౌన్సిలర్లకు, పోలీస్ సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈరోజు ఒక నగరి కాన్స్టిట్యున్సీలో షాదీ మహల్ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా అన్న గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే మన శ్రీమతి రోజమ్మ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, నన్ను పిలిచినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ముస్లిం మైనార్టీల కోసము అహర్నిశలు పనిచేస్తూ నిజంగా ఈరోజు ఒక షాదీ మహల్ని కట్టి వాళ్ళకు మంచి గిఫ్ట్గా ఇవ్వాలని చిన్న మాట కాదు. ఎందుకంటే కుల మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పేద వర్గాల్లో ఉన్నందుకు వాళ్ళు కార్పొరేట్ ఫంక్షన్ హాళ్ళలో చేసుకోవాలని ఆశ ఉంటుంది, కానీ ఆర్థికంగా వాళ్ళు చేసుకోలేరు. కాబట్టి ఒక మంచి మనసుతో మన గౌరవ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి చెప్పి మన రోజమ్మ గారు ఈ షాదీ మహల్ మరి కట్టించడంలో కానీ ఒక మంచి కళ, ముస్లిం కళ నెరవేరిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఒక మైనార్టీ ఫంక్షన్ హాల్ ఈ తరహాలో, కార్పొరేట్ తరహాలో కట్టింది ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా సాధ్యం కాలేదు. ఈ తరుణంలో మన నగరి శాసన మండలి సభ్యురాలుగా రోజమ్మ గారు ఈ పని మంచిగా చేసినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఇంకా రాబోయే దినాల్లో కూడా మన నగరి ఎమ్మెల్యేగా రోజమ్మ గారు ఇంకా మంచిగా అన్ని కమ్యూనిటీ వారికి కూడా మంచి పనులు చేస్తూ, ముఖ్యంగా మైనార్టీల కోసం ఇంకా ఆలోచించే మంచి మనసున్న రోజమ్మ గారికి అందరూ తోడుగా ఉండాలని కోరుకుంటూ, మరొకసారి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.